జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షష్ఠ అధ్యాయంలోని పదహారు నుండి ఇరవై మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదహారవ శ్లోకం. నాత్యశ్నతంతు యోగోస్తి నచైకాంతమనశ్నతః నశాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. ఓ అర్జున, అతిగా భుజించువానికి లేదా అతి తక్కువ భుజించువానికి, అతిగా నిద్రించువానికి లేదా తగినంత నిద్ర లేని వానికి యోగి అగుటకు అవకాశము లేదు అని భావము. పదిహేడవ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. దీని భావము, నియమితములైన ఆహారము, నిద్ర, విశ్రాంతి, కర్మములు గలవాడు యోగాభ్యాసం ద్వారా భౌతిక క్లేశములను శమింపజేసుకొనగలడు అని భావము. పద్దెనిమిదవ శ్లోకం. యథా వినియతం చిత్తమాత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తథా. దీని భావము, యోగాభ్యాసం ద్వారా యోగి తన మనోకర్మలనన్నింటినీ నియంత్రించి భౌతికములైన వాంఛలేమియూ లేకుండా ఆధ్యాత్మిక స్థితి యందు ప్రతిష్ఠుడు అయినప్పుడు యోగం నందు స్థిరుడైనట్లుగా చెప్పబడునని భావము. పంతొమ్మిదవ శ్లోకం. యథా దీపో నివాతస్థో నేఘ్నతే సోపమా స్మృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. దీని భావము, గాలి లేని చోటనున్న దీపము కదలకుండా నిశ్చలముగా నుండునట్లుగా నిగ్రహింపబడిన మనస్సు గల యోగి తన పరతత్వ జ్ఞానమున సదా స్థిరుడయ్యుండునని భావము. ఇప్పుడు ఇరవై మూడు నుంచి ఇరవై మూడు శ్లోకములు. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్యాత్మని తుష్యతి సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః యం లబ్ధా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మినో స్థితో నా దుఃఖేన గురుణాపి విశాల్యతే తం విద్యా దుఃఖ సంయోగ విమోగం యోగ సంగీతం. వీటి భావము, సమాధి అనబడు పరిపూర్ణత్వ స్థితిలో మానవుని మనస్సు సమస్త మానసిక కలాపముల నుండి యోగాభ్యాసం చేత నిరోధింపబడియుండును. శుద్ధమైన మనస్సుతో ఆత్మను వీక్షింపగలుగుట మరియు ఆత్మయందే ఆనందమును సుఖమును అనుభవించుట యందును అతనికి గల సమర్థతను బట్టి అట్టి పరిపూర్ణత్వ స్థితిని నిర్ధారింపవచ్చును. అట్టి ఆనందమయ స్థితిలో పవిత్రమైన ఇంద్రియముల ద్వారా అనుభవమునకు వచ్చు అపరిమితమైన అపరిమిత దివ్యానందములో మానవుడు ప్రతిష్ఠితుడగును. అట్లు ప్రతిష్ఠితుడైన అతడు సత్యము నుండి వైదొలగక దానికి మించిన మరొక అధిక లాభం లేదని భావించును.
అట్టి స్థితిలో నిలిచినవాడు గొప్ప కష్టమునందైనను చలింపడు. భౌతిక సంపర్కముచే ఉత్పన్నమగు సమస్త దుఃఖముల నుండి పొందబడు వాస్తవమైన ముక్తి ఇదియే అని భావం. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.